తోటలైతే ఇదిగో గోకరకాయలు ముదిరిపోయినాయి గోకరకాయలు రోజు రోజు తెనకంటే గిడ్డనే అవుతుంది కెమికల్ లేకుండా ఇంట్లో ఖాళీ చేసే ఆడ ఇలా చెప్పులు పెట్టుకుంటే బాగుంటుంది టమాటాల సర్వీస్ అయిపోయింది వా ఏంది ఏంటంటే పెసర్లు నేను ఆయన చెప్పినా కదా చెరిగి ఏడబడితే ఆడ వేస్తే గిటరే మొలుస్తాయని ఇగో నాకు ఇలా తినడానికి ఉపయోగిస్తుంది తినడానికి ఉపయోగం ఉంది ఏదైనా సరే వేస్ట్ చేసుకోవద్దు వా అంత బాగున్నాయి

ఇట్లనే అని రెండు మూడు చెట్లు పెడితే ఇలా మనకు ఉపయోగపడుతుంది చూడండి ఎట్లా కాసినాయో వావ్ ఈ జుట్టు ఒకటి రెండొకా చూడు గోకరకాయ మంచి గాసినాయి కదా ఇలాంటి రెండు చెట్లు ఉన్నా చాలు రైతులకు నాకు కూడా ఎందుకంటే పూట వెళ్తుంది చాలా మంచిగా మననే తెంచుకోకపోయింది మా ఎరాలు అయినా మళ్ళీ ఉంటుందో లేదో అనుకున్నా మళ్ళీ ఉన్నాయిగా టమాటాలు చెట్టుంది తీసుకున్నాను ఎందుకంటే ఉండవు ఏదైనా సరే నాలుగు రోజులు బాజు వేసే కారం దొండ తీగ కుంటి కూర అంటే చాలామందికి అర్థం కాదు కదా గోంగూర చూడండి జల్లిన ఆకులు మాత్రమే దెంపుతున్నా ఎప్పుడు దెంపిన వంకాయ మొక్కలు మన ఫుల్ వీడియోలో పెట్టినా కదా అప్పుడే చూడు పూత వస్తూనే ఉన్నాయి అందుకునే కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండాలంటారు మేమైతే మా పక్కన ఉండేది అది వాడుకొని కూరగాయ మాకు లేదు గుడిసెది కాబట్టి చూడండి ఫ్రెండ్స్ ఓకేనా